Welcome to True nine News. Kakinada జిల్లా గండేపల్లి మండలం ఎన్టీ రాజాపురం గ్రామం గండేపల్లి జడ్పిటిసి సభ్యులు వైసీపీ నేత పరిమి మంగతాయారు పరిమి బాబు దంపతుల ఆధ్వర్యంలో బిక్కిన గంగాధర్ పరిమి రాజు సుంకవిల్లి రమేష్ తదితర వెయ్యి మంది అనుచరులతో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ముందుగా ఎన్జీ రాజాపురం చేరుకున్న జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్ కు ఘన స్వాగతం పలికారు అనంతరం ఎన్టీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు ఈ సందర్భంగా పరిమి బాబు మాట్లాడుతూ అభివృద్ధి ప్రదాత జ్యోతుల నెహ్రూని గెలిపించుకోవడానికి మళ్లీ ఈ పార్టీలో చేరుతున్నారని అన్నారు నెహ్రూ మాట్లాడుతూ నా మిత్రులందరికీ ఈ మూడు నెలల కాలం నుంచి మళ్లీ నా వద్దకు వస్తున్నారని ఇంకా అనేక మంది రావడానికి సిద్ధంగా ఉన్నారని వారిని కూడా ఆహ్వానించుకోవాలని అన్నారు
జ్యోతుల నెహ్రూ గారు వెంట ఎన్టీఆర్ విగ్రహం వరకు చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. తీన్మార్ ముందుకండి బాబు, ఇలాగా తీన్మార్ ముందుకు వచ్చేయండి. ఏమండి మీరు ఒకసారి ఆగండి. దండలు పెట్టండి చిన్నే. తీన్మారాన్ని ముందుకు రమ్మని చెప్పి ఒకసారి.
హలో, మన యువ నాయకులు జ్యోతుల నవీన్ కుమార్ గారిని అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు ఈరోజు కోరుతా ఉన్నాం. అలాగే మైక్ మైక్ ఎవరమ్మా ఇక్కడ ఎవరు ఆపరేట్ చేసేది? కొద్దిగా పక్కన పెట్టి. ఎన్టీ రాజాపురం సర్పంచ్ బిక్కిన దేవి దుర్గా గంగాధర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య కారకుడు ఎస్వీ అప్పలరాజు గారిని పూలమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
స్వాగతం, సుస్వాగతం.